అండి, అప్పులిచ్చి మీ ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నాం అంటే ఓకే, సరే, తప్పే అది. పోనీ వడ్డీలు లేకుండా అసలు ఇచ్చింది సరేలే అని అనుకున్నాం. అవి కూడా రానోళ్ళు ఉన్నారు కదా. కానీ సొంత అన్నా చెల్లెళ్ళ మధ్యలో అసలు ఇచ్చింది, వడ్డీలు ఇచ్చింది, అయినా సరే తప్పుడుదైంది. ఎందుకో తెలుసా? నోరు లేదు వాళ్ళకి, అంతే తేడా. పిల్లలు ఒక మాట అనరు. విలువ మనిషిని చూసి విలువ, వరుసను చూసి విలువ, పెద్దోళ్ళని చూసి విలువ. ఆ తల్లిదండ్రుల పెంపకం అట్లాంటిది. ఆ పిల్లలు ఎదురు తిరిగితే నువ్వేమైపోతావో తెలుసా? ఎవరిని అంటున్నావు అని ఈ కింద కామెంట్స్ రావచ్చు. ఎవరిని అంటున్నానో వాళ్ళకి తెలుసు. అసలు వడ్డీలు అన్నీ పీకల దాకా మీకు అయిపోయినాక ఇప్పుడు నాకు కట్టలేదు నాకు కట్టలేదు అని అంటే దేవుడు చూస్తూనే ఉంటాడు. నీ పెళ్ళాన్ని చెప్పింది, నీ పిల్లలు చెప్పారు అని చెప్పేసి ఎందుకంత వాపోతున్నావు? అన్నమే కదా తింటున్నావు. నువ్వేమాత్రం కొదమ వాళ్ళకి వడ్డీలతో నీ డబ్బులు కడతా, నువ్వు తీసుకున్న అప్పులు కడతావో నేను చూస్తాను. అవి ఎగ్గొట్టడానికే ఇటు ఈవిడ మీద నాకు ఇవ్వలేదు, నేను ఎలా ఇస్తాను అనే నిందలేస్తున్నావు కదా దొంగ.